నమస్తే, welcome to Aadhan. నేను మీ బాపయ్ చౌదరి. సో ఇవాళ మన టాపిక్ చూసుకుంటే, భారతంలో శకుని కౌరవులకి ఎంతో సపోర్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తాడు. కానీ భారతాన్ని కాస్త అవపోసన పట్టిన వాళ్ళందరికీ తెలిసింది ఏంటంటే, వాళ్ళందరికీ అర్థమయ్యేది ఏంటంటే, కౌరవుల నాశనానికి బీజం వేసేదే శకుని. శకుని వాళ్ళని రెచ్చగొట్టి యుద్ధానికి వెళ్ళేలాగా చేస్తాడు, వాళ్ళ నాశనాన్ని కళ్ళారా చూస్తాడు. కానీ ఇక్కడ చూస్తే ఏపీ పాలిటిక్స్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండవల్లి అరుణ్ కుమారే శకుని మాదిరిగా తయారయ్యాడు. ఏంటి ఆయన్ని పట్టుకుని అంత పెద్ద మాట అన్నారు? Undavalli Arun Kumar వచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా మంచి కోరుకునే వ్యక్తి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేలు కోరుకునే వ్యక్తి, పైగా వైఎస్ఆర్కి చాలా సన్నిహితుడు, మిత్రుడు, ఆప్తుడు, స్నేహితుడు, ఇవన్నీ చెప్తారు కదా, ఇలాంటివన్నీ అంటారు కదా. సో ఎలా ఆయన మీద ఇంత నింద వేశారా అని మీకు అనిపించవచ్చు. సో దాని గురించి నేను వివరణ ఇస్తాను. ఆ వివరణ చూసిన తర్వాత అది రాంగ్ అనిపిస్తే మీరు కామెంట్ బాక్స్లో రైట్ ఏంటో చెప్పండి, వివరణ కరెక్టే అనిపిస్తే దానికి కరెక్ట్ అని ఏకీభవిస్తున్నానని చెప్పేసి కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో ఏమాత్రం లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళదాం. చూడండి, Undavalli Arun Kumar ఏమన్నారంటే, వేసిన ఓట్లు ఎక్కడికి పోతోందని ప్రజల్లో అనుమానం ఉంది. Undavalli Arun Kumar. సో ఆయన ఏమంటున్నారంటే, ప్రజలు వేశాక ఓటు, అది వాళ్ళ ఓటు ఎక్కడికి పోయిందా అని అనుమానం వచ్చింది ప్రజలకి, ప్రజల్లో అటువంటి అనుమానం ఉంది అని ఈయన చెప్తున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అలాంటి అనుమానం ప్రజలకి రాలేదా? అయితే చంద్రబాబు గారికి అలాంటి అనుమానమే వచ్చి నేను వేసిన ఓటు ఎక్కడికి పోయిందో నాకే అనుమానంగా ఉంది అని చంద్రబాబు గారు బయటకు వచ్చి ప్రెస్ ముందు చెప్తే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? మీరు ఓటు వేశాక మీరు పక్కనే చూసుకుంటే వీవీప్యాట్లో స్లిప్ ఒకటి వస్తుంది, మీరు వేసిన మీరు ఏదైతే పార్టీ గుర్తు మీద మీరు బటన్ నొక్కారో ఆ పార్టీ గుర్తు మీద ఓటు పడినప్పుడు పక్కనే వీవీప్యాట్లో ఆ పార్టీ గుర్తుకు సంబంధించిన స్లిప్పే మీకు చూపిస్తుంది. ఆ పార్టీ గుర్తుకు సంబంధించిన స్లిప్ చూపించినప్పుడు మీరు బయటకు వచ్చి క్వశ్చన్ చేయొచ్చు. ఏపీలో ఎవరు అలా క్వశ్చన్ చేయనప్పుడు మీకే ఎందుకు వచ్చింది ఆ డౌట్? అంటే మీకు మీ ఓటమి మీద అనుమానం ఉంది, మీ ఓటమి కన్ఫామ్ అయిందని మీకే అర్థమైపోయింది అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు కూడా Undavalli Arun Kumar గారికి వైసీపీ సమర్థత మీద అనుమానం వచ్చిందని చెప్పుకోవాలా? ఏమని చెప్పుకోవాలి దాన్ని? ఈ అసలు ఈ కామెంట్ని ఎలా తీసుకోవాలి? సో ఇంకొకటి ఏంటంటే, నేను న్యాయం వైపే ఉంటాను, న్యాయం వైపే మాట్లాడతాను, ఏ రాజకీయ పార్టీకి నేను కొమ్ము కాయను, నా దృష్టిలో వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ ఏదైనా సమానమే అంటారు. బాపు గారి సినిమాలో స్త్రీలు పురుషులు ఇద్దరూ సమానమే, కానీ పురుషుడు కాస్త ఎక్కువ సమానం అని అంటారు ఒక డైలాగ్లో.
సో అలాగే Undavalli Arun Kumar కూడా ఎలా అంటే, ఆయన నాకు అన్ని పార్టీలు సమానమే, వైసీపీ పార్టీ కాస్త ఎక్కువ సమానం అన్నట్టుగా ఉంటుంది ఆయన వ్యవహార శైలి. అది చూస్తే కనుక ఇక్కడ తేట తెల్లమవుతుంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో మందు, అదే లిక్కర్ స్కామ్ ఏదైతే జరుగుతుందో దాని మీద టీడీపీ వాళ్ళు పెద్ద ఎత్తున రాద్ధాంతం చేశారు. Undavalli Arun Kumar గారు రామోజీరావు గారు ఏదైతే నడుపుతున్నారో మార్గదర్శి, దాంట్లో అన్యాయం జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయని ఈయన తెగ బాధ పడిపోతున్నారు, తెగమదన పడిపోతున్నారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్నారు. సో మరి అలాంటప్పుడు రామోజీరావు గారి విషయంలో మీరు కేసు వేసిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడుపుతున్న లిక్కర్ స్కామ్ మీద ఎందుకు కేసు వేయరు అంటే Undavalli Arun Kumar గారి సమాధానం ఏంటో తెలుసా? అన్నిటికీ నేనే కేసులు వేయాలా, అన్నిటికీ నేనే దొరికానా, మీరెందుకు వేయకూడదు కేసులు, ఏ మీరు వేస్తే తీసుకోరా అని అన్నారు. ఏ మరి ఇప్పుడు ఈవీఎం కొన్ని ఈవీఎం బాక్సులు కనపడడం లేదు అని చెప్పేసి కొంతమంది చెప్పారని అన్నారు ఆ Undavalli Arun Kumar గారు. ఆయన ఏం చెప్తున్నారంటే, దేశవ్యాప్తంగా ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఇరవై లక్షల ఈవీఎంలు కనపడకుండా పోయాయంటూ కమ్యూనిస్టులు ప్రజల నుంచి వస్తున్న ఆరోపణలపై సీఎం చంద్రబాబు నాయుడు స్పందించాలని మాజీ ఎంపీ Undavalli Arun Kumar గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. అలాగే వీటిలో నలభై లక్షలు అంటే ఈవీఎం బాక్సుల్లో నలభై లక్షలు వినియోగించారు, ఇరవై లక్షల ఈవీఎంలు ఎక్కడ ఎక్కడ ఎక్కడో ఒక చోట ఉండాలి కదా అని ప్రశ్నించారు. ఈ ఈవీఎంల వినియోగం విషయమై సమాచార హక్కు చట్టం ద్వారా ఎన్నికల కమిషన్ కోరితే తమకేం తెలియదని, ప్రభుత్వం తమకు ఇచ్చిన ఈవీఎంలనే ఉపయోగించామని వారు చెప్తున్నారు. అలాగే రాజమహేంద్రవరంలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ విషయాలు చెప్పారట. ఇదే విషయమై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఎన్నికల కమిషన్ను అడగాలంటూ తప్పించుకుందని ఆయన ఆరోపించారు. చాలా చక్కగా ఆరోపణలు చేస్తారు ఇలాంటివి ఆయన Undavalli Arun Kumar గారు. ఈవీఎంల గోల్మాల్ అంశాల అంశాలన్నీ ఒక కమ్యూనిస్టు నాయకుడు తన దృష్టికి తీసుకొచ్చారని ఉండవల్లి చెప్పారు. గతంలో ఈవీఎంల పనితీరుపై చంద్రబాబు అనుమానాలు వ్యక్తం చేసినందున ఇప్పుడు ఈవీఎంల గోల్మాల్పై విచారణకు ఆయన డిమాండ్ చేయాలని కోరారు. ఏ ఆయన ఎందుకు చేయాలి, మీరు చేయకూడదా? గతంలో మార్గదర్శి విషయంలో మీరు ఆరోపణ చేశారు కాబట్టి మీరే విచారణకు వెళ్ళారు. ఇప్పుడు మీ దృష్టికి ఎవరో కమ్యూనిస్టు నాయకుడు తీసుకొచ్చాడు కదా, అయితే ఆ కమ్యూనిస్టు నాయకుడు చేయాలి, లేదంటే మీరు చేయాలి. ఎంక్వైరీ కోసం ఒక విచారణ కోరు విచారణ కోరుతూ మీరు ఒక పత్రాన్ని దాఖలు చేయొచ్చు కదా, ఏ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయాలి? సో ఇదే విషయం మరి ఇంకా మనం మనం కొంచెం లోతుగా మాట్లాడుకుంటే, వైఎస్ఆర్ హత్య వెనుక నాకు జగన్ మీద కూడా అనుమానం ఉంది అని అని చెప్పేసి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడారు. మరి అప్పుడు తర్వాత బొత్స సత్యనారాయణ గారు అదే వైసీపీలోకి వచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఫామ్ చేశారు రెండు వేల పంతొమ్మిదిలో. మరి ఇదే అనుమానాన్ని మీరు కేసు వేయండి అని బొత్స సత్యనారాయణ గారికి Undavalli Arun Kumar గారు ఎందుకు చెప్పలేదు?
అంటే Undavalli Arun Kumar గారి నీతులు ఎలా ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. దాన్ని బట్టి నీతులు మనం చెప్పడానికే, పాటించడానికి అస్సలు పనికిరావు అన్నట్టుగా ఉంటుంది Undavalli Arun Kumar గారి తీరు. సో చూశారు కదా, ఇది Undavalli Arun Kumar గారి భావోద్వేగం. పాపం ఆయన వైసీపీ ఓడిపోయిందని బాధపడుతున్నారో లేకపోతే నిజంగానే ఈవీఎంలు కనిపించలేదని మదన పడుతున్నారో అర్థం కావడం లేదు. కానీ ఆయన చెప్పదలుచుకుంది ఏంటో పాపం సూటిగా చెప్పలేకపోతున్నారు. జగన్ ఓడిపోయారని మదన పడుతున్నారు, బాధపడుతున్నారు. ఆ విషయాన్నైనా కాస్త సూటిగా చెప్పుంటే, వైసీపీ కాంగ్ వైసీపీ ప్రభుత్వం పోయిందని నేను బాధపడుతున్నానని సూటిగా చెప్పుంటే కనీసం వైసీపీ పార్టీ మద్దతుదారుల నుంచైనా ఈయన మీద ప్రేమ పెరిగేది. అటు ఇటు కాకుండా కప్పదాటు వ్యాఖ్యలు చేయటం అనేది ఆయనకే చెల్లిందని చెప్పుకోవచ్చు ప్రస్తుతానికైతే. సో దీని మీద మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.